సికింద్రాబాద్ శాసనసభ్యులు పద్మారావు గౌడ్ ఆదేశాల మేరకు మెట్టుగూడ కార్పొరేటర్ సునీత ఆధ్వర్యంలో బోనాల పండుగ సందర్భంగా మెట్టుగూడలోని ముత్యాలమ్మ ఆలయం, రెండు కట్టల మధ్య ఫలహారం బండి నిర్వాహకులు, ఆలయ నిర్వాహకులకు law and order police, traffic పోలీసులు మరియు వివిధ శాఖల అధికారుల మధ్య సమన్వయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో బోనాల పండుగ రోజు ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా నిర్వాహకులకు దిశాను ఉద్దేశించారు.
ఏం చేస్తామంటే చెప్పకుండా సడన్గా నేను అనుకున్నా సార్, ఈ రోజు అనుకున్నా సార్, రేపు తీస్తున్నా అనేది కాదు. ఎందుకంటే బందోబస్తు కొంతమంది వస్తుంది, బందోబస్తు ఉండాలా.
అలాగే ఫలహారం బండ్లను తీసేరోజు ట్రాఫిక్కు అంతరాయం కలగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై సూచనలు చేశారు పోలీసులు.
మీరు చేసే దానికి ప్రతిదీ కూడా మాకు ఇన్ఫర్మేషన్ పై ఆఫీసర్ కూడా చెప్పాలా. ఇక్కడ నుంచి వేరే టెంపుల్కి అయినా పోతున్నా కూడా చెప్పండి మాకు. సికింద్రాబాద్ పోతున్నా కూడా సరే, వేరే వేరే టెంపుల్స్ ఉంటాయి కదా, ఇస్తాం అంతవరకు. మళ్ళీ రిటర్న్ వచ్చిన వరకు వాడే ఉంటాడు. అందుకోసమనే ఇప్పుడు రూల్స్ అండ్ చేంజ్ అనేది అప్పలాగా లేదు. ప్రతి ఒక్కరు ఆర్గనైజర్ మీరు ఏమేమి చేస్తున్నారో అని ఫస్ట్ పర్మిషన్ తీసుకోండి. ఫస్ట్ కొంతమంది తొట్టెలు ఇస్తారు, కొంతమంది పలానా పనులు ఇస్తారు. అటువంటి అన్ని పర్మిషన్ తీసుకోండి. ఏం లేదు, యాభై రూపాయలు నూట యాభై రూపాయలు చాలా ఉంటుంది. చాలా కట్టేసి విసిట్ షాప్ ఇస్తే విసిట్ షాప్ ఇస్తారు, ఎవరేం ఆపరు. కానీ ఎందుకు లే చెప్దాంలే రేపు చదుదాం అనేది మర్చిపోండి. సిస్టమ్ మారింది, జనాలు కూడా అంతా హుషారు అయిపోయారు. ఏది ప్రాబ్లం వస్తే మీకే ప్రాబ్లం. ఇంకోటి ఆడేమో అది బాధ్యత ఏంటంటే ఆర్గనైజర్. ఆర్గనైజర్ ఎలాంటి ప్రాబ్లం కాకుండా చూసుకునేది ఆయన ధర్మం. మేము ఉంటాము, మేము ఉన్నా కూడా జరుగుతుంటాయి, చిన్న చిన్న జరుగుతుంటాయి. దాన్ని ఆయన కంట్రోల్ చేసుకోవాలి, చెప్పి సంధానించాలి, పంపించాలి. మేము ఇంటర్ఫేర్ అయ్యామనుకో అది వేరే విధంగా నువ్వేంటి నాకు చెప్తున్నావు అని అంటారు. ఇక మేము ఏదో ఏదో అని లొల్లేదు. అది కాకుండానే ప్రాపర్ సెంటర్ అయితే సంధానించి పంపిస్తున్నాం. లాస్ట్ టైం కూడా అయింది, అంతకంటే ముందు కూడా అయింది.